GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మా అమ్మగారు చేసిన కంది పచ్చడి రుచి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈలోగా మీరు ఈ వీడియోను ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వారుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కండి. చిన్న గిన్నెతో కందిపప్పు తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించాలి. పప్పు వేయిస్తూ ఉంటే కమ్మటి వాసన వస్తుంది. అది నాకెంతో ఇష్టం. దోరగా వేగిన తర్వాత ఆ పప్పును శుభ్రంగా కడిగి నానబెట్టాలి. కనీసం రెండు గంటలు నానబెట్టాలి. మూకుడులో కొద్దిగా నూనె తీసుకోవాలి. పది మీడియం సైజు మిరపకాయలు తీసుకున్నాను. కారం తక్కువగా తినేవారు మిరపకాయల ఘాటును బట్టి ఐదు ఆరు వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో దోరగా వేయించి పప్పు నానేసిన గిన్నెలో వేయాలి. పప్పుతో పాటు ఈ మిరపకాయలు నీటిలో నానితే మిక్సీలో మెత్తగా రుబ్బవచ్చు. మూకుడులో మిగిలిన నూనెలో ధనియాలు, కరివేపాకు, కొద్దిగా చింతపండు వేసి వేయించాలి.
కొంచెం కరివేపాకు, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది.
వేయించిన ఆ మొత్తాన్ని మిక్సీలో వేయాలి. నాలుగైదు వెల్లుల్లిపాయలు వేయాలి. జీలకర్ర, వేయించిన ఎండుమిరపకాయలు, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. రోటి పచ్చళ్ళు అన్నీ చాలా రుచిగా ఉంటాయి. కానీ కంది పచ్చడి రుచే వెరైటీగా ఉంటుంది. మా చిన్నప్పుడు మా ఇంట్లో వారానికి ఒకసారైనా కంది పచ్చడి తినేవాళ్ళం. వేడివేడి అన్నంలో kandi pachadi నెయ్యి కలిపితే ఆ టేస్టు చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా పప్పు వేస్తూ మెత్తగా మిక్సీ పట్టాలి.
కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చేయాలి.
అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. కంది పచ్చడి గంటెదారుగా కాకుండా ముద్దగానే ఉంటే బాగుంటుంది. ఈ పచ్చడిని మా చిన్నప్పుడు రోటిలోనే దంచేవాళ్ళం. కానీ మిక్సీలు అందుబాటులోకి వచ్చాక పని తేలిక అయ్యింది. ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం.
చేసేసుకుందాం.
మూకుట్లో కొద్దిగా నూనె వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ పొడి, కరివేపాకు వేయాలి.
వేగిన తర్వాత పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ తాలింపును పప్పులో వేయాలి. రుచికరమైన కంది పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలో కంది పచ్చడి నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేలాది వంటకాలలో దేని రుచి దానిదే కదా. ఈ పచ్చడి అప్పుడప్పుడు తింటూ ఉంటే నోటి రుచి పెరుగుతూ ఉంటుంది. మా చిన్నప్పుడు వేసవి కాలంలో కూరగాయలు లభించేవి కావు. ఆ టైంలో పచ్చి పులుసు, కంది పచ్చడి మంచి కాంబినేషన్గా ఉండేవి. ఇటువంటి ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks.